బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినవన్నీ ఇప్పటివరకు అన్నీ జరిగాయి. మరికొన్ని ఖచ్చితంగా జరగబోతున్నాయి. భవిష్యత్ని తన మనోనేత్రంతో ముందే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే కాలంలో ఏం జరుగుతుందనే విషయాల్ని ప్రతీదీ తన కాలజ్ఞానంలో వివరించారు. ఆయన రచించిన కాలజ్ఞానం పత్రాలు ఇప్పటివరకు కొన్ని లభ్యం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే ఉన్నాయి. 2024 ఉగాది తర్వాత కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరిగే 10 సంఘటనలు ఇవే. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 ఉగాది తర్వాత జరగబోయే ఆ సంఘటనలు ఏంటి, ఎటువంటి అద్భుతాలు మనం చూడబోతున్నాం, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2024 ఉగాది తర్వాత బ్రహ్మం గారు బంగారం రేటు గురించి కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు ఏంటో, అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఉగాది తర్వాత ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయో కూడా తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వేల విషయాల్ని చెప్పారు. ఇప్పటికీ వాటిలో చాలా మటుకు నిజమయ్యాయి. అందుకే ఈయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధికెక్కింది. దొంగ బాబాలు పట్టుకురావడం, 6 ఏళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, గాంధీ మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలానే జరిగాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లె మండలంలో గమిరిరెడ్డి అచ్చమ్మగారి ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ ఒక గీత గీసి రవ్వలకొండలో ఆయన రచన గావించారు. రవ్వలకొండ బనగానపల్లెకి 1.5 కిలోమీటర్ల దూరంలో కొండపైన ఉంది. ఆ కొండ గుహలో కూర్చుని బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని రాశారు. కాబట్టి ఆ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానాన్ని రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా కూడా బాధ్యత వహించారు. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయే అనేక సంఘటనలను, అనేక విషయాల్ని ముందుగానే తన దివ్య దృష్టితో దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని అనేక సందర్భాలలో వేరువేరు వ్యక్తులకి ఆయన కాలజ్ఞానాన్ని తెలియజేశారు. బ్రహ్మంగారు చనిపోయే ముందు కందిమల్లాయపాలెంలో గమిరెడ్డి అచ్చమ్మగారి ఇంటి ఆవరణలో 14,000 కాలజ్ఞాన పత్రాలని పాతిపెట్టి దాచారు. దానిపై ఒక చింత చెట్టును కూడా నాటారు. అది ఒక చిన్న గది వెడల్పు మాత్రమే కలిగి ఉంటుంది. ఆ గ్రామంలో ఏవైనా వ్యాధులు మరేవైనా ప్రమాదాలు జరిగే ముందు సూచనగా ఆ చెట్టుకి ఉన్న పూత మొత్తం ఒకే రాత్రికి రాలిపోయి జరగబోయే అశుభాన్ని మనకు తెలియజేస్తుంది. అలాగే ఈ చెట్టుకి కాచిన చింతకాయల లోపల నల్లగా ఉండి తినడానికి పనికి రాకుండా ఉంటాయి. చెట్టు పక్క నుండి ఎర్రని రక్తం వంటి ద్రవం కారి గడ్డకట్టి కుంకుమలా ఉంటుంది. దాన్ని అక్కడి ప్రజలు వ్యాధులు, ప్రమాదాల నివారణ కోసం స్వీకరిస్తారు. బనగానపల్లిలో ఉన్న వృద్ధులు అందరూ కూడా ఆ చెట్టు గురించి చెప్పగలుగుతారు. ఆ చింత చెట్టుకి ఇప్పటికీ నిత్య దీపారాధన జరుగుతూనే ఉంటుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు 2024 సంవత్సరంలో ఉగాది తర్వాత జరిగే అద్భుతాల గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏమని రాసిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో మొసలి ప్రవేశించి 3 రోజులు పూజలు లేక తలుపులు మూసి ఉంచే పరిస్థితి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అతి త్వరలో కనిపిస్తుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సొమ్మును దొంగలు అపహరిస్తారు. గరుడ ధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయి. తిరువల్లూరు వీర రాఘవస్వామికి చెమటలు పడతాయి అని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. అది ఇప్పుడు జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే ధాన్యాల ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఇది 2024 నుండి 2030 మధ్యలో ఎప్పుడైనా సరే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే 2024 ఉగాది తర్వాత బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి అక్కడి ప్రజలు చనిపోతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే 2024 ఉగాది తర్వాత ఇండియాలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. ఈ యుద్ధంలో చాలా మంది జనాలు చనిపోతారట. అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుంది. ఈ సంఘటన 2024 లేదా 2025 లోపు ఎప్పుడైనా జరగచ్చని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అంతేకాకుండా 2024 ఉగాది తర్వాత కుల మతాల వల్ల ప్రజలు కొట్టుకొని చస్తారని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని కూడా బ్రహ్మంగారు చెప్పారు. బంగారం కనుమరుగవుతుందని, ఉన్న బంగారానికి డిమాండ్ పెరుగుతుందని, బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని, ఈ ధర లక్షల్లో ఉంటుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పింది. ఈ సమయంలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇత్తడికి కూడా రేటు బాగా పలుకుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణానది బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ముక్కు పుడకని అందుకుంటుందని కాలజ్ఞానంలో రాసి ఉంది. ఒకవేళ జల ప్రళయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. 5000 సంవత్సరాల తర్వాత గంగానది కనిపించకుండా పోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. దీనిపైన భిన్న వాదనలు కూడా ఉన్నాయి. 2024 ఉగాది తర్వాత చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమైపోతాయని కూడా బ్రహ్మంగారు చెప్పారు. అలాగే కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనపడవు, గుడ్డివారు అవుతారని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే 2024 ఉగాది తర్వాత పర్వతానికి ఒక మొసలొస్తుంది. ఇది 8 రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమైపోతుందని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. బెంగళూరు నుంచి కామాక్షి అమ్మవారు విగ్రహం నుండి రక్తం గారుతుంది. అలాగే కంచి కామాక్షి కళ్ళు ఎర్రచేస్తుంది. ఆ ధాటికి దక్షిణాన జనాలు మరణిస్తారు. ఈ 2024 సంవత్సరంలో అక్రమ సంబంధాలు కూడా విపరీతంగా పెరిగిపోతాయని, ఇది హత్యలకి దారితీస్తాయని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. చాలా మంది మనుషులు 20 ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. ఇది నిజమే అని చాలా మంది ఇప్పటికీ నమ్ముతున్నారు కూడా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, చాలా మంది చిన్న వయసులోనే అంటే 10 నుంచి 20 సంవత్సరాల లోపు గుండెపోటుతో మరణిస్తున్నారనే విషయం అందరికీ తెలిసిందే. 2024 ఉగాది తర్వాత వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిపడి భారీగా జననష్టం జరుగుతుంది. అలాగే పగిలిన రాయి ముక్కలు లేచి ఆ ఆకాశాన్ని ఎగురుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. దేవి శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠం ఆలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే 2024 నుంచి 2032 లోపు అమ్మవారి కంట నీరు, స్తనాల నుంచి పాలు కారుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉంది. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్లు మింగుతాడని చెప్పారు. అయితే నందీశ్వరుణ్ణి చుట్టూ తిరిగేందుకు 100 సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వల్ల స్థలం లేకుండా పోయింది. 20 సంవత్సరాలకి ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక 2024 ఉగాది తర్వాత భారతదేశం అగ్రరాజ్యం అవుతుంది. 2028 నాటికి భారత్ ప్రపంచంలోని అగ్రదేశంగా నిలుస్తుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఇక ఆవు కడుపులో మనిషి జన్మిస్తుందని కూడా ఆయన తన కాలజ్ఞానంలో రాశారు. ఇక 2024 ఉగాది తర్వాత అటువంటి రోజులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పంచాంగాలు పూర్తిగా దారి తప్పుతాయని బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఈ సమయంలో జరుగుతుంది. ఇక ముందు ఇంకా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జనులు కడుపులో మంటలు పుడతాయి, నోటిలో బొబ్బలు వస్తాయి, నెత్తురు కక్కుకుంటూ జనాలు మరణిస్తారు. అలాగే మృగాలు కూడా చస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. కృష్ణా గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చచ్చిపోతాయని బ్రహ్మంగారు చెప్పినట్లు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినపడుతోంది. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులుగా కూడి అరుస్తూ ఉంటాయి. నీటిలోని చేపలు తాము చచ్చామని భావించి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది. మళ్ళీ పొద్దున్న లేచి నిలబడుతుంది. ఇది 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 ఉగాది తర్వాత ఇటువంటి చాలా సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.